పది లక్షలతోని అన్నపూర్ణ కాలనీలో డ్రైనేజ్ శంకుస్థాపన చేసుకొని, అదేవిధంగా కేఎల్ నగర్లో కూడా ఆరున్నర లక్షలతో ఈరోజు డ్రైనేజ్ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అదేవిధంగా మా బీఆర్ఎస్ నాయకులు అయితేంది, అదే వాటర్ బోర్డు ఆఫీసర్లు అయితేంది, పత్రికా విలేకరులు అయితే అందరూ కూడా ఈరోజు నమస్కారాలు తెలియ తెలియజేసుకుంటూ మొన్ననే మన నెహ్రూ నగర్లో కూడా ముప్పై నాలుగు లక్షలతో డ్రైనేజ్ పనులు చేయడం అయింది. ఇంకో దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల వరకు కూడా ఏది డివిజన్లో ఇంకా డ్రైనేజ్ పనులకు కూడా శంకుస్థాపనలు చేసేది ఉంది. పనులు కూడా పెద్ద ఎత్తున స్టార్ట్ అయ్యేది కూడా ఉన్నది. ఈరోజు మన ఫండ్స్ అన్ని వస్తున్నాయంటే మన ఎమ్మెల్యే గారు బండారి లక్ష్మారెడ్డి గారి ముందు చూపు వల్ల, అదేవిధంగా మన బండారి లక్ష్మారెడ్డి గారు సీఎం గారి దగ్గర పోయి, అదే మినిస్టర్ల దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకొని ఈరోజు పెద్ద ఎత్తున కూడా మన మల్లాపూర్ డివిజన్కు, అదే ఉప్పల్ కాన్స్టిట్యూన్సీలో కూడా ఫండ్స్ చాలా పెద్ద ఎత్తున కూడా పట్టుకోవడం జరుగుతుంది. అధికారంలో లేకున్నా కానీ ఉన్నట్టుగా పనులు జరుగుతున్నాయంటే గతంలో కూడా తాను కాంగ్రెస్లో పనిచేసిన సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ కాంగ్రెస్ నాయకుల దగ్గరతో కూడా అతనికి ఒక సీఎం గారితో కూడా ఫ్రెండ్లీ వాతావరణం, మంత్రులతో కూడా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ వాతావరణం ఉన్నది కాబట్టి ఈరోజు జరుగుతుంది. ఏ కాంగ్రెస్ లీడర్ కూడా ఇప్పటి వరకు కూడా పర్సనల్గా ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ లీడర్లు ఏ వాళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చింది లేదు. ఎక్కడికక్కడ కూడా బజార్లకు వచ్చి గొప్పలు చెప్పి ఒక ప్రజలకు కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఒకటికి రెండు సార్లు ఈ అబద్ధాలు చెప్తే అది నిజమని నమ్మే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మేము ఖండించవలసిన అవసరం వస్తుంది. ఎందుకంటే ప్రజలకు తప్పుదోవ పట్టించే పనులు ఇకనైనా మానుకోవాలి. మేము చేస్తున్న పనులలో కట్టెలు ఏదో కాలాల కట్టెలు పెట్టే పనులను ఇంకా మానుకోవాలని తెలియజేస్తూ, ఏదో కొందరు కొందరు మాట్లాడుతారు ఏ కాలనీ ఏం పని చేసినా ఏం పని, గతం తొవి చూసుకోరు. ఏ కాలనీ అయినా కానీ రెండు మూడు కోట్లు మినిమం పని చేసిన తక్కువ ఉండదు. ఇప్పుడు న్యూ భవాన్ నగర్ కాలనీ ధర్మారెడ్డి చెప్తున్న కాలనీ అయితే దాదాపుగా మూడు నాలుగు కోట్ల పని వెళ్తుందండి ఏం చేసింది. అట్లా లెక్కేస్తే ప్రతి కాలనీలో కూడా దాదాపుగా అట్లా చేసుకుంటూ చేసుకుంటూ మనం మల్లాపూర్ డివిజన్లోనే ఇప్పటి వరకు కూడా రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉప్పల్ ఐకాన్ లెక్క అయింది శ్మశాన వాటిక. పెద్ద పెద్ద లీడర్ ఎక్స్ ఎమ్మెల్యే ఫాదర్ చనిపోతే కూడా మన మల్లాపూర్ తీసుకొచ్చే పరిస్థితి, ఎక్స్ మేయర్ తల్లి చచ్చిపోతే కూడా మల్లాపూర్ తీసుకొచ్చే పరిస్థితి, ఇట్లా ఇలా పెద్ద పెద్ద పెద్దలు చనిపోతే కూడా ఆడ తీసుకొచ్చే పరిస్థితి. ఒకప్పుడు బొందలగడ్డ చివరస్తా అని ఇప్పుడు బ్రహ్మాండంగా ఎలిఫెంట్ చివరస్తా, అదేవిధంగా దానికి మహానయుల విగ్రహాలు పెట్టుకోవడం, దానికి ముందు కూడా కోటి పదమూడు లక్షలతో కొంత సుందరీకరణ, ఇలాంటి పనులు ఒక పది సంవత్సరాలు కూడా ఒక ప్రజలకు ఏం చేయాలని తపనతోని మా కేసీఆర్ గారు కూడా ఉద్యమం నుంచి వచ్చిన కాబట్టి నేర్పించడం జరిగింది. ప్రజలకు మీరు ఉన్న రోజులు కూడా ఏ విధంగా మీరు సాయం చేస్తారో, ప్రజలకు హాని చేయకున్నా పర్వాలేదు కానీ సాయం చేయకున్నా పర్వాలేదు కానీ హాని అయితే చేయొద్దని మా కేసీఆర్ గారి పిలుపు మేరకు మేమందరం కూడా ప్రతి ఒక్క అడుగు అడుగున కూడా పనిచేయడం జరుగుతుంది. లక్ష్మారెడ్డి గారు డైనమిక్ ఎమ్మెల్యే కాబట్టి ప్రతి ఒక్క ఫండ్ కూడా పట్టుకురావడం జరుగుతుంది.
ఆ ఎమ్మెల్యే గారి అండదండలు కూడా నిజంగా కూడా మన నేను మన ప్రభుత్వం ఉన్నప్పుడైనా చాలా ఫండ్ కోసం తిప్పబడేది. ఈ రోజున కూడా ఈ ఈ ఫండ్స్ పనులు అవుతున్నాయంటే ఎమ్మెల్యే గారు ఒక కార్పొరేటర్ కన్నా కూడా అధ్వానం. వాటర్ బోర్డు ఎండీకి day by day day by day day by day తిరిగి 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 పట్టుకొస్తున్న ఫండ్స్. అదేవిధంగా మన జిహెచ్ఎంసీకి కూడా తిరిగి తిరిగి పట్టుకొస్తుంటే మొన్న జిహెచ్ఎంసీలో మొన్న మూడు రోజుల కింద నేను అన్నగారికి చెప్పడం జరిగింది, మాకు దాదాపుగా సుమారు ఒక ఐదు కోట్ల వరకు పనులు ఉంటాయి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ వేసినాం అని చెప్తే ఎమ్మటే ఒక నాలుగు కోట్ల వరకు కూడా ఈరోజు రేపు రేపు వస్తాయి, రేపు నాడు శాంక్షన్ కాబోతున్నాయి. ఒక వారం పది రోజుల్లోపునే ఒక నాలుగు కోట్లు కూడా శాంక్షన్. అది పవర్. ఇట్లా నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఇట్లా రెండు కోట్లు, మూడు కోట్లు అడిగితే వస్తున్నాయి అంటే అదొక ఓన్లీ మనకు డైనమిక్ ఎమ్మెల్యే బండారి లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు కాబట్టి మన అందరూ కూడా అండాదండగా ప్రతి విషయంలో కూడా ఏ కాకుండా కూడా పర్సనల్ కూడా హెల్త్ విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ చాలా మంది కూడా మన డివిజన్లో ఒక దగ్గర దగ్గర ఏడెనిమిది మంది వరకు కూడా ఫీజులు కడుతుండే ఎంబీబీఎస్ సీట్ వచ్చిన పిల్లలకు. అదేవిధంగా మన హెల్త్ కూడా ఎవరికైనా ఏం ప్రాబ్లం వచ్చినా కానీ ఒక రూపాయి ఖర్చు కాకుండా కూడా ఎల్ఓసి ఇచ్చి మంచిగా మంచి కార్పొరేట్ హాస్పిటల్ కూడా హాస్పిటల్లో మనకు హెల్త్ కూడా వీళ్ళకి సహకరిస్తుండ్రు. ఏ విషయం వచ్చినా కానీ నేనున్నానంటూ ముందుండే మన డైనమిక్ ఎమ్మెల్యే మనకున్న రోజులు మనమందరం కూడా నేను క్యాడర్ కూడా ఒకటే పిలిపిస్తున్నా, ఎక్కడికక్కడ కూడా కాడ ఈ కాంగ్రెస్ నాయకుల మన స్థానికంగా కాంగ్రెస్ నాయకుల దుష్ప్రచారాన్ని ఖండించండి. మీరు ఏడో కూడా వెనక అడుగు వేయకండి. మన వెనకంగా డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నాడు, మనకేం బాధ లేదు కాబట్టి మీరందరూ కూడా మనకు నేను మనకు ఉద్యమం నేర్పించిన కేసీఆర్ గారు ఉన్నాడు కాబట్టి ఇలాంటి మనం ఏంటంటే ప్రజలంతా కూడా మనకు సపోర్ట్ ఉన్నారు. ఓరో లేకనే ఇలాంటి పనులు చేస్తున్నారు. ప్రజలు సపోర్ట్ ఉన్నారు, ప్లస్ ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉన్నారు. అందుకే మనందరం కూడా ముందుకు పోవాలి. ఈరోజు మనం ఏ పని అయినా కానీ చాలా వరకు ఏం మీకు కన్ఫ్యూజ్ ఉంటే కూడా నాకు ఫోన్ చేయండి, నేను చెప్తా ఏ పని ఎట్లా జరిగింది, ఏ డివిజన్లో ఏం జరిగింది. వీళ్ళు ఏం నాకు ఆలోచన లేకుండే వాస్తవానికి మనం వన్ వీక్లో మేము పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఏ డివిజన్లో ఏం చేసినాం ఏం చేసినాం అన్ని రెండు వందల కోట్లతో పని చేసినది వన్ వీక్లో మీకు పిక్చర్ వస్తుంది. మాకు బుక్ కూడా మన ఐదేళ్ల కింద కొట్టించిన, ఇప్పుడు కూడా మళ్ళీ కూడా బుక్ కొట్టిస్తున్నా. రెండు వందల కోట్లకు పైనే మనం పని చేసినాం. మనం ఎవరికి ఏం భయపడవలసి చేసినాం. గత పదేళ్ళు గతంలో చూసుకున్నట్టుంటే ఈ పదేళ్ళు చూసుకున్నట్టుంటే ఎట్లా ఉంది మల్లాపూర్ ఏంది, ఇంకా ఈ రెండు వందల కోట్లు ఇంకా నెక్స్ట్ పదేళ్ళలో కూడా ఎవ్వరు చేయలేనంత అభివృద్ధి మనం చేసినాం. కాబట్టి ఎక్కడ కూడా మనం పని చేసి తగ్గవలసిన అవసరం లేదు. పని చేసింది కూడా చెప్పుకోకపోతే కూడా మనకు లోపం ఉంటుంది. కాబట్టి పని చేసిన పనులు చెప్పుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.